హాయ్ గైస్, మీరు చూస్తున్న వీడియోలో కనిపిస్తున్న దొంగ పిల్లి. ఈ పిల్లి ప్రపంచంలోనే కాస్ట్లీయెస్ట్ కాఫీ పొడిని తయారు చేయడానికి సహాయం చేస్తుందంట. ఇంతకుముందు కూడా మీకు ఒక షార్ట్ పెట్టాను. ఇది ఏం లేదు, కాఫీ గింజలు తినేసి, మీకు కనపడుతున్న కాఫీ గింజలు తినేసి ప్రశాంతంగా రెండుకెళ్తుంది. అందులోంచి వచ్చిన ఈ గింజలు మళ్ళీ ప్రాసెస్ చేసి కాఫీ చేస్తారు. ఈ కాఫీ వచ్చి ప్రపంచంలోనే కాస్ట్లీయెస్ట్ అనమాట. ఇదిగోండి, ఇందాక వీడియోలో సరిగ్గా కనపడలేదు కదా, ఇదిగోండి ఎంత జాలీగా కనపడుతుంది, ఇది ఎంత నీరసంగా ఉంది కాఫీ గింజలు తింటం వల్లేమో. మీరు దీని గురించి దీని పేరు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి గైస్. Thanks for watching. వీడియోలు చూస్తున్నాను, ధన్యవాదాలు. అండ్ ఇక్కడ చాలా చాలా రకాల కాఫీలు చేసి ఇచ్చారు. డెమో ఇస్తారు, కానీ మనం మళ్ళీ కాఫీ ఆర్డర్ చేసుకోవాలి, దానికి డబ్బులు కట్టాలి. మన ముందే ప్రాసెస్ చేసి రెడీ చేసి ఇస్తాడు. అప్పటికప్పుడే పౌడర్ రెడీ చేసి అప్పటికప్పుడే మిషన్లో కాసి ఇస్తాడనమాట. బాగానే ఉంటుందంట టేస్ట్ చెప్పారు కుర్రోళ్ళు. కొత్తగా మన వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే మన ఛానల్లోకి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇటువంటి మరిన్ని ఎన్నో వీడియోలు చూడొచ్చు మీరు మన ఛానల్లో. అండ్ ఇంకా దీనికి సంబంధించిన ఇండోనేషియా సంబంధించిన పెద్ద పెద్ద వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. KVLM the traveller, నేను మీ కార్తికేయ. వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు.